శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఆనంద లహరిలో ఉండే నాలుగో శ్లోకం నుండి విశేషాంశాలు. ఈ ఆనంద లహరి శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించారు. ఇందులో మనం అమ్మవారి రూపవర్ణన చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ నాలుగో శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క రూపవర్ణన చేస్తున్నారు. విరాజన్మందార ధ్రుమ కుసుమహారస్తనతటీ నదద్వీణానాద శ్రవణ విలసత్కుండలగణా నతాంగీ మాతంగీ రుచిరగతి భంగీ భగవతి సతి శంభోరంబోరుహ చటుల చక్షుర్విజయతే. అమ్మవారి గురించి రూపవర్ణనలో వచ్చేసి ఏం వర్ణిస్తున్నారంటే, మొదట విరాజన్ మందార ద్రుమ కుసుమ హార స్తనతటి. స్తనతటి అమ్మవారి యొక్క యొక్క రొమ్ము ప్రాంతంలో, అంటే అమ్మవారి మెడలో అంతా హారాలు వేయబడ్డాయి. ఏమి హారాలు అవి? విరాజన్ మందార, మందార పువ్వులతో చేసినటువంటి కుసుమ, కుసుమహార, కుసుమ అంటే పూలు, ఆ మందార పువ్వులతో చేసిన మాలలు. అవి కూడా ఎక్కడివి ఆ మందార పూలు? ఆ కల్పవృక్షము యొక్క పువ్వులు. అంటే నందన ఉద్యానవనంలో ఉండేటువంటి ఆ కల్పవృక్షాలకు ఉండే మందార పువ్వుల యొక్క ఆ పూలతో తయారు చేసిన ఆ యొక్క హారాలు అవి అమ్మవారు ఆమె యొక్క రొమ్ముల మీద వేసినారట. అంటే పాలిండ్ల మీద ఆ ధరించి ఉందట అమ్మవారు. అవి ఎలా ఉంది? విల విరాజన్ ప్రకాశిస్తోంది, అద్భుతంగా మెరిసిపోతున్నారు అమ్మవారు పైనుంచి కింద వరకు. మనం చూస్తాం అలిమేలు మంగాపురంలో అమ్మవారికి వేసే ఆ పద్మమాల వేస్తారే, ఎంత అద్భుతంగా ఉంటుంది. మన భూమి మీద ఉండేవి అంత అద్భుతంగా ఉంటే మరి ఇక దేవతల లోకంలో ఉండే ఆ మందార కల్పవృక్షం యొక్క పూలు ఎంత అద్భుతంగా ఉంటాయో, వాటి పరిమళం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో, అటువంటి ప్రకాశించే వాటిని ఆ పూలమాలల్ని అమ్మవారు ధరించి ఉన్నారట. నదద్వీణానాద, నదద్వీణానాద మోగుతున్న వాయిస్తున్న శబ్దంతో ఉన్నటువంటి వీణ, ఆ యొక్క వీణ యొక్క ఆ గానాన్ని శ్రవణ విలసత్, ఆ యొక్క వాద్య, ఆ వాద్యంలో వచ్చే నాదాన్ని విలసత్ ప్రకాశిస్తున్నటువంటి కణ్ కుండలగణ, అమ్మవారు పెట్టుకున్న చెవిలో పెట్టుకున్న తాటంకాలు కదులుతున్నాయట, ఆ కుండలాలు కదులుతున్నాయట. అది వింటూ మయ అంటే తన్మయత్వంతో తల ఊపుతోంది. తల ఊపుతుంటే ఆ అమ్మవారి యొక్క చెవులకు ఉండే కుండలాలు కదులుతున్నాయట. అది కూడా ప్రకాశిస్తున్నాయి, చాలా ప్రకాశిస్తుంటే అవేటివి. నతాంగి మాతంగి, నతాంగి అమ్మవారు తన యొక్క పాలిండ్ల బరువు చేత లైట్గా వంగుందట, పూర్తిగా కాదు, వంగి వంగనట్టుగా ఉంది శరీరం కొంచెం అలాగా ఉందట. ఆమె ఎవరు? మాతంగి. మాతంగి రుచిరగతి భంగి. మాతంగి అంటే ఆడ ఏనుగు, ఆడ ఏనుగు వంటి రుచిరగతి, అందమైన నడక. అందమైన అంటే చాలా గంభీరంగా నడుస్తున్నారట అమ్మవారు. ఏనుగు నడకనేమంటారు? గంభీరమైన నడక అంటారు. అలా నడుస్తున్నారట అమ్మవారు. అటువంటి భంగి, ఆ విధంగా ఉంది నడక. అటువంటి ఓ తల్లి, ఓ భగవతి, ఎవరు? సతీ శంభో, ఆ శంభుని యొక్క రాణివి సతివి. సర్వాంతర్యామిని సతీ, మనకు లలితా సహస్రం చెప్తారు ఆ విషయం. ఆ శంభుని యొక్క రాణి ఎందుకలా చెప్తున్నారు మనకి లలితా సహస్రంలో కూడా మాకు చాలా బాగా చెప్పారు. సర్వాంతర్యామిని సతీ. సతీ అంటే పాతివ్రత్యం కలది అని అర్థం. ఇంకోటి, ఆమె దక్ష ప్రజాపతి యొక్క పుత్రికగా పుట్టింది, వచ్చింది ఆయన తపఃఫలంగా. కానీ ఆయన అహంకరించాడు, నిరీశ్వర యాగం చేశాడు ఆయన. చేయబట్టి ఆమె కోపించింది. తన భర్తకు విలువ లేని దగ్గర తాను ఉండకూడదని చెప్పి యోగాగ్నిలో తను వెళ్ళిపోయింది. అటువంటి ఆ తల్లి, ఆ సతి, ఆ సతీదేవి అంటే ఏంది? సతీ అంటే శాశ్వతురాలు అని అర్థం కూడా వస్తుంది. ఆ తల్లి శాశ్వతమైంది. అటువంటి తల్లి ఆమె ఎవరి భార్య? ఆ శంభుని భార్య, పాతివ్రత ధర్మాన్ని పాటించేటువంటి ఆ శంభుని యొక్క రాణి. అటువంటి ఓ తల్లి అంబోరుహ చెట్టుల చక్షుహు, చక్షుహు అంటే కళ్ళు. ఆ కళ్ళు ఎలా ఉన్నట్ట? అంబోరుహం అంటే నీటి యందు పుట్టింది పద్మం, పద్మం వంటి కళ్ళున్నాయట అమ్మవారికి. ఆ కళ్ళు ఎలా ఉన్నాయట? చెట్టుల్లా కదులుతున్నాయట. కదులుతున్న కళ్ళతో, ఆ కమలాల వంటి కళ్ళతో మెరిసిపోతున్నట్టు అమ్మవారు. అటువంటి తల్లి విజయతే, సర్వోత్కృష్టంగా ఉండుగాక అని వర్ణిస్తున్నారు.
పైన అయితే ప్రతి పదంలో ఉండే విషయం అది. ఇంకా మనం ప్రతిదీ గమనిస్తే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. విరాజన్ మంద, మొత్తానికి శ్లోకం మొత్తం ఏం చెప్పారు? మొదటి వాక్యంలో ఏమో అమ్మవారి మెడలో ఆ యొక్క మందార పువ్వులతో చేసినటువంటి మాలలు ధరించి ఉన్నారు, కల్పవృక్షం మాలలు ధరించి ఉన్నారు. మళ్ళీ వీణానాదం వినడం వల్ల చెవులు పెట్టుకున్న కుండలాలు కదులుతున్నాయి, ప్రకాశిస్తున్నటువంటి కుండలాలు కదులుతున్నాయి. మరియు కొంచెం వంగి ఉన్నారు. ఇంకా ఏనుగు నడక వంటి నడక కలిగి ఉన్నారు ఆమె అటువంటి భగవతి. భగవతి అంటే భగము కలది భగవతి. భగం అంటే ఆరు లక్షణాలు. భగవంతుడు అంటే కూడా భగము కలవాడు భగవంతుడు. ఆరు లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాడు భగవంతుడు. ఏంది ఆరు లక్షణాలు? సంపూర్ణమైన జ్ఞానం. భగవంతుడికి భగవతి, స్త్రీ రూపంగా అయితే భగవతి అంటున్నాం, భగవంతుడని పురుషుడిని అంటున్నాం. వారికి ఏముంటాయి లక్షణాలు? సంపూర్ణమైన ధర్మం ఉంటుంది. వాళ్ళు ఏది చేసినా దాంట్లో అన్యాయం అనేది ఉండదు. సంపూర్ణమైన జ్ఞానంతో వాళ్ళు తమ ధర్మాన్ని తాము నిర్ణయ ఖచ్చితంగా నియమం ప్రకారంగా పాటిస్తారు. ఇంకా పరాక్రమం, వాళ్ళకున్నంత పరాక్రమం, ఆ భగవతికి ఉన్న పరాక్రమం మనం దుర్గా సప్తశతిలో చూసాం. ఆ పరాక్రమం ఎలా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. మళ్ళీ ఐశ్వర్యం, సంపద. ఈ విశ్వానికంతా సంపదను ప్రసాదించేటువంటి భగవతికి ఆమె సంపూర్ణ సంపద స్వరూపం. ఇంకా యశస్సు, కీర్తి ఉంటుంది, వైరాగ్యం కూడా ఉంటుంది. ఇన్ని ఉంటే కూడా అందరికీ అందరి శ్రేయస్సు ఆలోచిస్తారు. వైరాగ్యం ఉంటుంది. వైరాగ్యం అంటే మనం చూస్తాం, తమో గుణంతో ఉంటేనే వాళ్ళు ఈ సృష్టి తాము సృష్టించిన సృష్టిని తామే కలుపుకుంటారు. సృష్టి స్థితి సంహారం చేసేటప్పుడు సంహార సమయంలో తాము సృష్టించిన సృష్టిని అంతా తమలో కలుపుకుంటారు. దానికి ఎంత వైరాగ్యం ఉంటే తప్ప సాధ్యం కాదు. కాబట్టి ఇన్ని లక్షణాలు, ఆరు లక్షణాలు కలగంటే భగవతి ఓ అమ్మా ఎలాగున్నావంటే చెప్తున్నాడు. ఎలా ఉందట? విరాజన్ మందార ద్రుమ కుసుమహార స్తనతటి. స్తనతటి అమ్మవారి యొక్క రొమ్ముల భాగంలో, అంటే ఆమె యొక్క పై భాగంలో ఆ మెడ నిండా ఆహారాలు వేస్తున్నారట. ఆ పూలమాలలు. ఏ పూలమాలటవి? కల్పవృక్షాలు, మందార ద్రుమ కల్పవృక్షాలు. ఆ దేవలోకంలో ఉండే ఆ కల్పవృక్షాల యొక్క పూల యొక్క కుసుమహార, కుసుమ అంటే పూలు, కుసుమాల పూలతో తయారు చేసినటువంటి దండలు అవి అలంకరించున్నారట అమ్మవారికి. అలా ఎందుకు చెప్తున్నారు అక్కడ? కల్పవృక్షం అంటే కోరిన కోరికలు తీర్చేది. అమ్మవారిని ఆశ్రయిస్తే అంతకన్నా కోరిన కోరికలు తీరుస్తారు. కోరిన కోరికలా అసలు కోరకుండానే అవ్యాజ కరుణామూర్తి ఆమె, దయ దయాస్వరూపం. మనలోని దోషాన్ని కూడా చూడకుండా మన కోరిన కోరికలు తీర్చే తల్లి ఆ తల్లి, ఆ దయగల తల్లి ఆమె. కాబట్టి అది సూచిస్తూ అది చెప్తున్నారు, ఆ పూలు చెప్తున్నారు.
నదద్వీణానాద శ్రవణ విలసత్ కుండల గుణ, గుణ ఉంది, గణ కూడా ఉంది ఇక్కడ. కుండల గణో సౌందర్యలహరి చెప్పారు. కాబట్టి గణం ఆ యొక్క కుండలాలు పెట్టుకోని చెవులకి ప్రకాశిస్తున్నాయి, విలసత్ ప్రకాశిస్తున్నాయి. అవి అవి ఎలా ఉన్నాయి? నదద్వీణ, వీణానాదం యొక్క శబ్దానికి మైమర్చి తల ఊపితే అవి కూడా మోగుతూ కదులుతూ ఉన్నాయట, ఆ ప్రకాశిస్తున్నాయట అవి. నతాంగి మాతంగి, ఇక ఇక్కడ చెప్ మనకి ఈ విషయం మనకు సౌందర్యలహరిలో అయితే ఆయన చక్కగా చెప్పారు ఆది శంకరాచార్యులు. ఎలా? సరస్వత్యా సూక్తి అమృతలహరి కౌశలహరి పిబంత్యా శర్వాణి శ్రవణ చుళుకాభ్యామవిరళం చమత్కార శ్లాఘా చలిస్త శిరస కుండలగణో జణత్కారైస్తారై ప్రతివచనమాచెష్ట ఇవతే. ఆ సరస్వతి మాత వీణ వాయిస్తుంటే అమ్మవారు వింటూ ఉంటే ఆమె కుండలాలు కదులుతున్నాయట. అది ఎలా ఉందంటే అమ్మవారి యొక్క వీణానాదం బాగుంది మెచ్చుకోవడానికి అన్నట్టుగా అవి మోగుతున్నాయట. అంత నిశ్శబ్దమైన ఆ సభలో ఆ కుండలాలు కదలడం వల్ల, ఆమె తల ఊపడం వల్ల, అవి కదలడం వల్ల ఆ వచ్చిన శబ్దం ఎలా ఉందంటే అమ్మవారి యొక్క గానం విన్న చెవులు బాగుంది బాగుంది అని మెచ్చుకున్నట్టుగా ఉంది అని వర్ణించేశారు ఆయన. అంత అద్భుతంగా రచిస్తారు సౌందర్యలహరిలో. కాబట్టి ఇక్కడ మనకి ఆ వీణానాదం గురించి కూడా చెప్తున్నారు. ఇంకా నతాంగి మాతంగి, నతాంగి, ఈ నతాంగి అంటే వంగింది, అంటే పాలిండ్ల బరువు చేత ఆమె లైట్గా వంగినట్టుగా ఉంది అని చెప్తున్నారు. దీనికి కూడా మనకు సౌందర్యలహరిలో అది కూడా చెప్పారు. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి సంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం అని అక్కడ మానమ్రం అట్లా వంగి ఉంది అమ్మవారి శరీరం ఆ యొక్క పాలిళ్ళ బరువు చేత అని అక్కడ వర్ణించారు.
సౌందర్యలహరిలో. అంటే అర్థమైంది, అట్లా ఎందుకు చెప్తున్నారు వంగి ఉందంటే అర్థమైంది? ఎవరైతే అమ్మవారిని ఆశ్రయిస్తారో వంగి మనం నమస్కరిస్తే ఆమె ఆమె యొక్క దయను చూపిస్తారు. చూపించి ఆమె వంగి మనల్ని ఆదుకుంటు, మనం పోయి నమస్కరించినప్పుడు ఆమె ముందు కూర్చొని ఆమె మనకి ఏదో మన పెద్దవాళ్ళకు నమస్కరించినప్పుడు వాళ్ళే ముందుకు వచ్చి బైక్ లేపుతారు కాళ్ళ నమస్కారం చేసినప్పుడు, ఆ విధంగా అనుగ్రహిస్తారు ఆమె. అందుకని నతాంగి అని చెప్తున్నారు. మాతంగి అన్నిటికైనా ముఖ్యమైనది ఈ పదం ఈ శ్లోకంలో. మాతంగి అనేది మతంగ మహర్షి యొక్క కుమార్తె శ్యామల అమ్మవారు. ఇక్కడ మనకి శ్లోకంలో ఆ వీణానాదం కానీ ఆ కుండలాలు కదలడం ఇదంతా కూడా మాతంగి అమ్మవారిని సూచిస్తున్నారు, స్ఫురింపజేస్తున్నారు ఈ శ్లోకాల్లో. నే వీణానాదం వాయించే వాళ్ళు ఎవరుంటారు? ఆమె మాణిక్య వీణాం ముపలాలయంతి మదాలసాం మంజుల వగ్విలాసం అని కాళిదాసు చెప్పారు. కాళిదాసుకి అమ్మవారు ఆ బీజాక్షరం నోటి మీద రాయగానే ఆయన వెంటనే ఆ రాజశ్యామలకి దండకం రచించారు. శ్యామల దండకం నోటితో ఆసుగా చెప్పాడు ఆయన. అప్పుడు చెప్పాడు ఆయన ఆమె గురించి. మాణిక్య వీణ వీణ పెట్టుకుని వాయిస్తూ ఉంటుంది, తమకంలో తల ఊపుతూ ఉంటుంది, ఆ కళ్ళు కదులుతూ ఉంటాయి ఆమెకి. అదంతా మనకు శ్యామలా దండకంలో వర్ణన ఉంది. ఆమె రూపవర్ణన చేసినప్పుడు వాళ్ళు అక్కడ వర్ణించారు, ఆ కాళిదాసు గారు వర్ణించారు. అలా ఇక్కడ కూడా ఆమె పెట్టుకున్న కుండలాలు కదులుతున్నాయని వీణ వాయిస్తోందని చెప్తున్నారే, ఇదంతా దాని సంకేతమే. ఆ అమ్మవారే ఆ వీణ పట్టుకుంటారు, మాతంగి అమ్మవారు ఎప్పుడు ఆ శ్యామల అమ్మవారు పట్టుకొని వాయిస్తుంటారు. మతంగ మహర్షి కూతురుగా వచ్చింది కాబట్టి మాతంగి అయింది ఆమె. కాబట్టి ఆ మాతంగి మాత ఎప్పుడూ వీణ వాయించుకుంటుంటారు. అది కూడా ఆమె కళ్ళల్లో మత్తుగా ఉంటాయి. ఎందుకు? ఆ ఆనందంలో మునిగి తేలుతుంటుంది ఆమె. ఆ కళ్ళల్లో ఆ తనలో తాను రమిస్తూ ఉంటుంది ఆమె ఆ వీణ వాయించుకుంటూ. దా వాయించేటప్పుడు ఆ తన్మయత్వంలో తల ఊపుతుంటారు, ఆమె వాయిస్తూ ఆమె తల ఊపుతుంటారు. అప్పుడేమవుతుంది, ఆమె పెట్టుకున్న కుండలాలు ప్ర అసలే ప్రకాశవంతమైన వాడు వేసుకునే ఆభరణాలు అవి ఇంకా కదులుతున్నాడు, ఇంకా అద్భుతంగా ఉంటుంది. అదే సన్నివేశాన్ని ఇక్కడ మనకు వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఇంకా భంగి నతాంగి ఒక అర్థం ప్రకారం చూస్తే మాతంగి రుచిర రుచిరగతి భంగి అన్నాడు. ఆడ ఏనుగు వంటి అందమైన నడక, రుచిరగతి అంటే అందమైన నడక, నడక వలె భంగి, ఆ విధంగా నడక ఉంది అని చెప్పేశారు. మరాళి మందగమన అని మనకు లలితా సహస్రం చెప్పారు, హంస నడక అని చెప్పారు అమ్మవారిని. ఇక్కడ ఈయన గంభీరమైన నడక అని చెప్తున్నాడు కాబట్టి ఏనుగుని తీసుకున్నారు. అది ఒక అర్థం. మాతంగి అంటే అమ్మవారిని చెప్పాం కదా ఇప్పుడు ఇప్పుడు ఈ పాదంలో మతంగ మహర్షి కుమార్తె అని చెప్పాం కదా. అప్పుడు ఆమె ఆమె ప్రకారం చూసుకుంటే రుచిరగతి అందమైన చరిత గలది అని అది కూడా అర్థం వస్తుంది. అలా కూడా రచించారు ఈ శ్లోకంలో. ఇంకా మనకి ఈ శ్లోకంలో అద్భుతమైంది ఆ చివరి పదం విజయతే అనేది మన సౌందర్యలహరిలో వచ్చింది. విజయతే అనేది అమ్మవారి యొక్క కళ్ళ గురించి వర్ణించేటప్పుడు చెప్తారు ఆది శంకరాచార్యులు. అదే విధంగా ఇక్కడ చెప్తున్నారు. అంటే సర్వోత్కృష్టంగా ఉంటుంది అనే అర్థం దానికి. అంతే, అంతటా ఆత్మస్వరూపంగా దర్శించగలుగుతాం అమ్మవారిని, అంటే ఆమెను మించిన తల్లి లేదు అనే అర్థం వచ్చే రకంగా చెప్తారన్నమాట విజయతే అంటే. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఆమె యొక్క రూపాన్ని వర్ణిస్తూ అమ్మా నిన్ను మించిన తల్లి లేదు తల్లి అని వర్ణించేశారు. అంటే ముందు శ్లోకంలో కూడా అమ్మవారి రూపం కదా వర్ణించారు, అందువల్ల చెప్తున్నాడు. ఇంతకంటే ఆ అందం ఆ అందం ఏం చేస్తుంది? ఆనందం కలిగిస్తుంది. అందుకే దీనికి ఆనంద లహరి అని పేరు. ఈ అందము ఆనందం కలిగించే ఆ శక్తి ఎలాంటిది? అంతటా ఉంది, అంతటా వ్యాపించింది ఆత్మస్వరూపం అది. కాబట్టి అటువంటి సర్వోత్కృష్టంగా ఉన్నావు తల్లి అని చెప్పి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మొత్తానికి శ్లోకంలో మొత్తం చూసుకుంటే వర్ణించింది మాత్రం అమ్మవారి యొక్క పాలిండ్ల మీదుగా వచ్చినటువంటి ఆ యొక్క కల్పవృక్షం యొక్క మందార పూల యొక్క మాలలు ధరించి ఉండడం. రెండో రెండో పాదానికి వచ్చేసరికి వీణానాదం వాయిస్తూ ఆ తమకంలో కుండలాలు కదలడం, ప్రకాశించే కుండలాలు కదలడం. మళ్ళీ నతాంగి పాలిండ్ల బరువు చేత స్లైట్గా వంగినట్టుగా ఉండడం. మాతంగి మతంగ మహర్షి యొక్క కుమార్తె అని ఒక అర్థం. ఏనుగు నడక వంటి అందమైన నడక తల్లి అని ఒక అర్థం. భగవతి అన్న భగము గలది భగవతి, ఆరు లక్షణాలు కలది భగవతి అని. మళ్ళీ నతి సతి, అసలు సతి సతీ శంభోహో, శంభుని యొక్క రాణి సతి, ఆ సతీదేవి శాశ్వతురాలు అని చెప్పడానికి. శాశ్వతమైన ఆనందం ఇచ్చేవాళ్లే అంటే అసలైన పరబ్రహ్మ మహిషి, ఆ పరాత్పరురాలు అని చెప్పడానికి చెప్తున్నారు. అంబోరుహ అంబోరుహ చటుల చక్షు, కదులుతున్న చెట్టులు అంటే కదులుతున్నా, ఆ కళ్ళు ఎలా ఉన్నాయట? పద్మాలలాగా ఉన్నాయి, కదులుతున్నాయట పద్మాలు, పద్మాలు లాంటి కళ్ళు అలా ఉన్నాయని కళ్ళు కూడా వర్ణించేశారు. ఆమె వంగి కూర్చో ఉంది, నడక చూపించాడు, మళ్ళీ కళ్ళు కదలిక చూపించాడు. చూపించి విజయతే సర్వోత్కృష్టంగా ఉన్నావు తల్లి, అటువంటి నీకు స్తోత్రం చేస్తూ నమస్కారం చెప్తున్నాడు. వినయంతో నేనేం చెప్పలేను చెప్పలేను నేను వర్ణించగలను, నా తరం అవుతుందా అంటూనే ఇంత చక్కగా వర్ణించారు ఆదిశంకరాచార్యులు గారు. కాబట్టి మనకి ఈ శ్లోకం ద్వారా అమ్మవారి రూపవర్ణన అద్భుతంగా, ఆ అందమే ఆనందం అన్నట్టుగా ఆ ఆనంద స్వరూపాన్ని ఆవిష్కరించారు ఈ శ్లోకంలో. ఈరోజు మనం ఆనంద లహరి ఇందులో నాలుగో శ్లోకం ఒకసారి చదివి ఆపుతారు. విరాజన్మందార ధ్రుమ కుసుమహారస్తనతటీ నదద్వీనానాద శ్రవణ విలసత్కుండలగుణా నతాంగీ మాతంగీ రుచిరగతి భంగీ భగవతి సతీ శంభోరంబోరుహ చటుల చక్షుర్విజయతే. ఈరోజు మనం ఆనంద లహరిలో నాలుగో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.